హాయ్ హలో అండి, నేను మీ తేజస్విని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనం దానిమ్మ జ్యూస్ అనేది ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ఇలా ఫ్రెష్గా ఉండే నాలుగైదు దానిమ్మ పండ్లు అయితే తీసుకొని కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత ఆ గింజలన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఫ్రెష్గా ఉన్నాయి గింజలు అయితేను, ఇలాగే ఉండాలి, జ్యూస్ బాగుంటుంది. జార్లోకి అయితే తీసేసుకున్నాను. జార్లో తీసుకున్న తర్వాత చూడండి, ఏం నీళ్ళు కూడా వాటర్ యాడ్ చేయకూడదు. కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ తీసుకొని వేసుకున్నాము. బయట తెచ్చుకునే దానికంటే మనం తయారు చేసుకునే జ్యూస్ చాలా బాగుంటుందండి. షుగర్ అయితే ఒక స్పూన్ వేసుకున్నాను, లేదంటే హనీ యాడ్ చేసుకోవచ్చు. జ్యూస్ అయితే ఇలా తయారైపోయిందండి. చూడండి ఎంత ప్యూర్గా ఉందో. వడకట్టేసుకుందాము జ్యూస్ని. జ్యూస్ అయితే ఇలా తయారైపోయింది, ప్యూర్ అండి. మార్నింగ్ టైంలో ఒక గ్లాస్ తీసుకుంటే చాలా మంచిది, లేదంటే ఈవినింగ్ టైంలో అయినా తీసుకోవచ్చు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మీ